జాతరలి పోదామే జాతరు జాతర. ఏం సాయిబానా ఎక్కడున్నావు, ఏంది జాతర, ఏ జాతరకు పోయినావు ఏంది అనుకుంటారా? ఇది వచ్చేసి మా ఆర్టీఓ ఆఫీస్ జాతర. మొత్తం బండ్లు రిజిస్ట్రేషన్లు, ఫిట్నెస్లు, లైసెన్స్లు, ఇక తెలుసుగా హడావుడు హడావుడు జాతర లెక్కనే ఉంటుంది. బట్ పోతే మనం వీడియో మాట్లాడాలిగా, ఆడున్న టైం టు టైం వీడియో ఏదో మాట్లాడుతూనే ఉంటాం. బట్ పోతే వీడియోలోకి పోదాం. Hyderabad నుంచి మనకు CHERVOLET SPARK 2009 model petrol version ఈ కార్ అనేది పెట్టిరు. ఓన్లీ 60,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది, జెన్యున్ రీడింగ్ అంటున్నా. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, టైర్స్ వచ్చేసి 85% టైర్స్ ఉన్నాయి. 2009 2024 జూన్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. వాటి పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? Company paint, non accident, car మాత్రం గుడ్ కండిషన్లో ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. ఓకేనా? బట్ పోతే లోపల సీటింగ్ కూడా లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. దీని ప్రైస్ వచ్చేసి అన్న, నమస్తే బాబాయ్, నమస్తే, 78,000 నెగోషియబుల్. బట్ పోతే ఇది రీఅప్లోడ్. ఈసారి మాత్రం 73,000లో నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, డన్. 73,000లో నెగోషియబుల్ ఉంది. CHERVOLET SPARK 2009 2024 June వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, front power window, back manual window, AC ఒకటి గ్యాస్ ఫిల్ చేసుకోవాలంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 60,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Genuine reading, total company paint మీద ఉంది, నాన్ యాక్సిడెంట్, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? 73,000లో నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజిన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా అమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. ఓకేనా? ఉంటా. Right, best of night. Chevrolet Spark model 2009 pure petrol version. ఈ కార్ని Hyderabad నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC gas fill చేసుకోవాలంటున్నారు. Tyres వచ్చేసి 85% ఉన్నాయి. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి. Total company paint, non accident, only 60,000 kilometers మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా? పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2009 2024 జూన్ వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అన్న, సింగిల్ ఎన్పి కూడా పెట్టుబడి లేదంటున్నారు. ఓకేనా? బట్ పోతే ఇది రీ అప్లోడ్. ఇది ఫస్ట్ అప్లోడ్లో మాత్రం మనం 75,000 నెగోషియబుల్ పెట్టినాం. ఈసారి మాత్రం 73,000 నెగోషియబుల్ పెడుతున్నాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. ఎందుకంటే ఒక్కోసారి నోటిఫికేషన్స్ పోకపోవడం వలన వీడియో అందరికి రీచ్ అవ్వదు కాబట్టి మళ్ళీ రీ అప్లోడ్ అనేది చేస్తాం అంతే. ఓకేనా? కార్ అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. Hyderabad local location. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్స్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 3337. ఓకేనా? కార్ అయితే ఇది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ B271 అని పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ B271 పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా అమ్మకానుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఏదన్నా CHERVOLET SPARK 2009, 2024 June వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? కార్ అయితే నాలుగు టైర్లు కూడా 85% టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మన కార్ కూడా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంకా కార్లు అప్లోడ్ చేస్తుంటాం మీకోసం. రోజుకి 6, 7, 8 కార్లైనా అప్లోడ్ చేస్తాం. 5-6 కార్లు అయితే అప్లోడ్ చేస్తా. ఓకే, రైట్, ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్. నైట్ అయినా రైట్.